ఓం నమశివాయ నామస్మరణతో జంగారెడ్డిగూడెం పట్టణంలోని బైనేరు వాగు ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమాసమేత రామలింగేశ్వర స్వామి ఆలయం మారుమ్రోగింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మంగళవారం రాత్రి ఆలయం వద్ద కోటి దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కోటి దీపోత్సవం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ కాంతులతో ప్రత్యేకంగా అలంకరించారు. తొలుత ఆలయంలోని పరమశివుడికి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పల్లకీ సేవ నిర్వహించారు. తదనంతరం కోటి దీపోత్సవం జరిపారు. ఈ కోటి దీపోత్సవంలో మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు దంపతులు, మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు దంపతులు, వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు వందనపు సాయిబాల పద్మ, యువ నాయకులు జట్టి ఆదిత్యతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అర్చకులను అనుసరిస్తూ పూజలు జరిపి కార్తీక దీపాలను వెలిగించారు. వీరితో పాటుగా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలను వెలిగించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ కమిటీ ప్రతినిధులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాసంలో జరిగే దీపోత్సవం యొక్క విశిష్టతను వివరించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయంలో వరుసగా మూడవ ఏడాది కోటి దీపోత్సవం జరిపామన్నారు. రాబోయే సంవత్సరంలో కూడా మరింత వైభవంగా కోటి దీపోత్సవం జరిపేందుకు భక్తులు సహకరించాలని కోరారు.
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
సుక్కుల సుక్కాని దారిగా సుక్కలతి వాసి మీదిగా చూడసక్కని సామి దిగినాడురా ఏసైరా ఊరు వాడా దండోరా. ఏ రంగుల హంగుల పొడలేదురా ఈడు జంగమ శంకర శివుడేనురా. నిప్పు గొంతున నీలపు మచ్చ సాక్షిగా నీ దాపం శాపం తీర్చేవాడేరా.
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
సుక్కాని నారిగా సుక్కలతి వాసి మీదిగా చూడసక్కని సామి దిగినాడురా ఏసైరా ఊరు వాడా గంటోరా.
సాక్షిగా నీ శాపం శాపం తీర్చేవాడేరా. పై పై కలా బైరాగిలా ఉన్నదిరా లీలా లోకాలంటే నీకు సాయం కాకపోతే.
పాదముద్రలు మోసి పొంగిపోయినది పల్లె కాసి.
ఈరోజు కార్తీక మాసంలో మంగళవారం రోజునాడు, అలాగే ఏకాదశి పర్వం. ఈ రోజునాడు మన జంగారెడ్డిగూడెం గ్రామంలో బైనేరు శివాలయంలో ప్రాంగణంలో ఈ రోజునాడు కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే కోటి దీపోత్సవం యొక్క విశేషం ఏమిటి అనేసి అంటే, మనం అన్ని మాసాల్లో కల్లా అతి విశేషమైనటువంటి మాసం ఏదైనా ఉందనేసి అంటే అది కార్తీక మాసం. శివకేశవులు ఇద్దరు కూడా ఒకటే అని చెప్పబడేటువంటి మాసం కార్తీక మాసం. మిగతా మాసాల్లో కల్లా పోలిస్తే మనం కార్తీక మాసంలో మాత్రమే ఆడవాళ్ళందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. దేని గురించి దీపారాధన చేస్తాం అనేసి అంటే, మామూలుగా మనం ఒక్కొక్క ఒత్తితో మనం దానం చేసినట్టయితే కనుక, ఒక ఒత్తితో దానం చేసినట్టయితే కనుక అది విష్ణుమూర్తికి ప్రీతిగా మనం దానం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందులోనూ ఆవునేతితో మనం దీపారాధన చేసినట్టయితే కనుక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఈ అజ్ఞానంలోంచి మనం జ్ఞానం అనే జ్యోతిని చూసి మా అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అనేసి మనం ఈశ్వరుడికి చెప్పుకోవడమే ఈ దీపోత్సవం. కాబట్టి మనం ఒక ఒత్తి వెలిగిస్తేనే ఎంతో విశేషమైన ఫలితం. అలాంటిది ఈ రోజునాడు మన జంగారెడ్డిగూడెం గ్రామంలో కోటి దీపోత్సవ కార్యక్రమం మన పెద్దవాళ్ళందరూ కూడా నిర్వహించారు. కాబట్టి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా పూర్తవుతోంది.
ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. అలాగే ఇది గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఈ దీపోత్సవం జరగబడుతోంది. అలాగే ఇక ముందు కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఈ దీపోత్సవం ఇలాగే దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ ఎదరికి వెళ్తూ ఉంటుంది. అలాగే వచ్చే సంవత్సరం మరికొంత విశేషంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. 1, 2, ఇది మూడో సంవత్సరం స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేసాం. ఆ భక్తులందరూ కూడా బాగా పాల్గొన్నారు. భక్తులందరూ కూడా ఇలాగే వచ్చే సంవత్సరం కూడా బాగా రావాలని కోరుకుంటున్నాం. jangareddygudem బైనేరు శివాలయం దగ్గర ఈ కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కూడా కలగజేసి ప్రతి ఒక్కరికి ఒక ఒత్తు కోటి ఒత్తు అనే కార్యక్రమాన్ని జంగారెడ్డిగూడెంలో ఎక్కడ జిల్లాలో లేని విధంగా దీన్ని చెయ్యాలని మనసు సంకల్పించి ఇది మూడో సంవత్సరం. అదే రకంగా ఒక బండిలి అంటే ఒక బండిలి ఎలా ఉండాలి, ఇలా చేస్తే ఈ ఎంత ఖర్చు అవుతుంది ఒక ఒత్తుకి అనే ఆలోచన కూడా లేకుండా ఈ ఒత్తి నిర్వహించి ఇది కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం.